ఈ రాష్ట్ర ప్రజలసిన బాధ్యత నెలలుగా లక్ష కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్ర ప్రజల మీద మారం పెట్టే చంద్రబాబు నాయుడు రీతిగా గతంలో ఎప్పుడు కూడా చేయని విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏపీఎండీసీని తాకట్టు పెట్టి రుణం తీసుకోవడం జరిగింది చంద్రబాబు నాయుడు నిన్నగాక మన వర్షా పేరట సుమారుగా అరవై ఎకరాలను రూపాయికి తాకట్టు పెట్టి ఈరోజు మళ్ళా ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టి నీవు నీ ఎల్లో బ్యాచ్ ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దోచుకోవాలని నిర్ణయం తీసుకుంటుంది ఒకసారి రాష్ట్ర ప్రధానికం ఆలోచన చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది ఒకవేళ చంద్రబాబు నాయుడు లక్ష కోట్లు అప్పులు తీసుకొని ఈ రాష్ట్రంలో రైతాంగానికి ఏమైనా ఒక రూపాయి ఇచ్చాగా లేదా నలభై ఐదు సంవత్సరాలు నిన్న అక్కచెల్కి ఏమైనా ఒక బేస్ ఇచ్చాగా లేదా ఈ రాష్ట్రంలో ఉండే మహిళలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ మైనార్టీలకు కానీ ఏమైనా సంక్షేమం అందించగా అని ఆలోచన చేస్తే ఇచ్చిన హామీని సూపర్ సిక్సే అమలుపరచలేక చేతులు తీసిన బాబు మళ్ళీ ఈరోజు బ్యాక్డోర్లో ఏపీఎంఈసిని తాకట్టు పెట్టి తొమ్మిది వేల రూపాయలు మంజూరు మంజూరు చేసి తీసుకోవడం జరుగుతుంది అయితే ఈ డబ్బులలో ఎత్తి పెడుతున్నాడు అనేది ఆలోచన చేస్తే కార్పొరేట్ సంస్థలకి పచ్చదర్చకి ఈ రాష్ట్ర సంపదని దోచిపెట్టాలని ఆలోచన చేస్తున్న నారా చంద్రబాబు నాయుడుకి ఈ రాష్ట్ర ప్రజలకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు ఖచ్చితంగా బ్యాక్టూర్ బాబు నీ ఆలోచన విధానము ఈ రాష్ట్ర సంపదను కొల్లగొట్టి ఈ శాస్త్ర వినియోగాలు ఈ రాష్ట్ర ప్రజల తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది నిన్నటి వరకు గత పదకొండు నెలలుగా లక్ష కోట్ల రూపాయలు అప్పుడు చేసి ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్ర ప్రజల మీద భారం పెట్టే చంద్రబాబు నాయుడు కనీ విని ఎరగని రీతిగా గతంలో ఎప్పుడు కూడా చేయని విధముగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏపీఎండి తాకట్టు పెట్టి రుణం తీసుకోవడం జరిగింది చంద్రబాబు నాయుడు నిన్నగాక మొన్న వర్షా పేరట సుమారుగా అరవై ఎకరాలను రూపాయికి తాకట్టు పెట్టి ఈరోజు మళ్ళా ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టి నీవు నీ ఎల్లో బ్యాచ్ ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దోచుకోవాలని నిర్ణయం తీసుకుంటుంది ఒకసారి ఈ రాష్ట్ర ప్రధానికం ఆలోచన చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది ఒకవేళ చంద్రబాబు నాయుడు లక్ష కోట్లు అప్పులు తీసుకొని ఈ రాష్ట్రంలో రైతాంగానికి ఏమైనా ఇచ్చాడా లేదా నలభై ఐదు సంవత్సరాలు ఇచ్చా లేదా ఈ మహిళలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ మైనార్టీలకు కానీ ఏమైనా సంక్షేమం అందించడానికి ఆలోచన చేస్తే ఇచ్చిన హామీని సూపర్ సిక్స్ అమలు పరచలేక చేతులు తీసిన బాబు మళ్ళా ఈరోజు బ్యాంగ్లూరులో తాకట్టు పెట్టి తొమ్మిది వేల రూపాయలు మంజూరు మంజూరు చేసి తీసుకోవడం జరుగుతుంది అయితే ఈ డబ్బులలో ఎత్తి పెడకన్నాడు ఆలోచన చేస్తే కార్పొరేట్ సంస్థలకి పచ్చదర్చకి ఈ రాష్ట్ర సంపదని లోచిపెట్టాలని ఆలోచించేసిన